Nagarkurnool జిల్లా పరిషత్ బాలురు పాఠశాల మైదానంలో మండల స్థాయి సీఎం కప్పు పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. MPDO Chennamma మరియు SI Govardhan ముఖ్య అతిథులుగా విచ్చేసి క్రీడలను ప్రారంభించడం జరిగింది. గ్రామీణ స్థాయి క్రీడాకారులను ప్రోత్సహించేందుకే ప్రభుత్వం చేపట్టిన బృహత్తర కార్యక్రమం ఇది. క్రీడల వల్ల శారీరక దారుఢ్యంతో పాటు చెడు అలవాట్లకు దూరంగా ఉండవచ్చని SI Govardhan పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు MEO Bhaskar Reddy, పీడీల వెంకటయ్య, రమేష్, సుభాషిణి మరియు ఇతర క్రీడాకారుల సిబ్బంది.